కీర్తనాకారుడు ఈ విధంగా ప్రార్థన చేస్తున్నటువంటి విషయాలు మనం గమనిస్తూ ఉన్నాం. నాకు ఉత్తరమివ్వు, నా విన్నపమునకు విముఖుడవై ఉన్న ప్రార్థన ఆలకింపు. నాకు ఉత్తరమిమ్ము, నా శత్రువుల శబ్దం బట్టి దుష్టుల బలాత్కారం నేను చింతాక్రాంతుడనై ఉన్నాను. చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను, వారు నా మీద దోషం మోపుచున్నారని మాట్లాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మానవునికి కలుగుతున్నటువంటి మరణ భయాన్ని బట్టి, శత్రు భయాన్ని బట్టి, కరువు ఖడ్గాన్ని బట్టి మనకంట ఏమొస్తుంది? చింతలు ఈ లోకంలో కలుగుతుంది. అలానే శత్రువు దావీదును చంపాలని చూస్తున్న సమయంలో దావీదునకు ఏంటంటే చింతాక్రాంతుడినై విశ్రాంతి లేక మూలుగుచున్నానని మాట్లాడు. అవును ప్రియులారా, బలత్కారులు, శత్రువులు, సాతానుడు మన మీద దాడి చేస్తున్నప్పుడు మన జీవితంలో చింతాక్రాంతులు అవుతాం. జీవితం అంతా చింత కలుగుతూ ఉంటాం. తర్వాత విశ్రాంతి లేక మూలుగుచుంటామని మాట్లాడుతున్నారు, మూలుగుచున్నానని మాట్లాడుతున్నారు. ఆగ్రహం గలవారే నన్ను హింసిస్తున్నారు. అవును, భయంకరమైన ఆగ్రహం, కోపంతో ఆయన మీద దోషారోపణ చేస్తూ, దోషం మోపుతూ ఆగ్రహం గలవారై ఉన్నారంట. దానివల్ల నేను చింతాక్రాంతుడిని, విశ్రాంతి లేక మూలుగుచున్నానని మాట్లాడుతున్నాడు దావీదు. రెండోది, నా గుండె నాలో వేదన పడుతున్నదని మాట్లాడుతున్నాడు. శత్రువులు మన మీదకి దాడి చేసినప్పుడు సాతానే కానీ లోక సంబంధమైన కరువు, ఖడ్గము, మరణ వేదనలు ఇవన్నీ మన మీద దాడి చేసినప్పుడు మనం కూడా అలాగా చింతపడుతూ ఉంటాం, కలవరపడుతుంటాం, మరి మూలుగుతూ ఉంటాం. విశ్రాంతి లేకుండా, రెస్ట్ లేకుండా, మనం నిద్ర లేకుండా కూడా గడుపుతూ ఉంటాం. అలానే దావీదు కూడా అలాంటి ఆ సంభవాలు సంభవించినప్పుడు అంటున్నాడు. ఇంకా దావీదునకు శత్రువులు దాడి చేసినప్పుడు, నేరం మోపుతున్నప్పుడు ఎలా ఉన్నాడంట? నా గుండె నాలో వేదన పడుతుంది, గుండెలో వేదన కలుగుతూ ఉందంట. తర్వాత మరణ భయం నాలో పుట్టుచున్నదంట, దిగులును వణుకును నాకు కలుగుచున్నది, మహాభయం నన్ను ముంచివేస్తుంది అని మాట్లాడుతుంది. మహాభయం నన్ను ముంచివేస్తుంది, మరణ భయం నాకు కలుగుతూ ఉంది, దిగులు వణుకు నాకు కలుగుతూ ఉంది, నా గుండె నాలో వేదన పడుతూ ఉంది, మరణ భయం నాలో పుట్టుచున్నది అని మాట్లాడుతున్నాడు. చింత కలుగుతుంది, విశ్రాంతి లేకుండా నేను మూలుగుతూ ఉన్నానని దావీదు ప్రార్థన చేస్తుంది, దేవా నా ప్రార్థన నాకు విముఖుడు అయి ఉండకుమయ్యా, నా మనవి ఆలకించి నాకు ఉత్తరం, నా శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడవుతున్నాను, నా మనవి ఆలకించమని ప్రార్థన చేస్తున్నాడు పిల్లలు. ఆ తర్వాత ప్రియమైన వాళ్ళని మనం గమనిస్తే ఇంకా ఏమంటున్నాడంటే, నాకు గోవలె రెక్కలు ఉన్నా నేను ఎగిరిపోదును అంటున్నాడు. గోవలే నాకు రెక్కలు ఉన్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుందునే, త్వరపడి దూరంగా పారిపోయి పెనుగాలిని సుడిగాలిని తప్పించుకొని అరణ్యంలో నివసించి ఉందని అనుకుంటుంది అని కీర్తనాకారుడు గానం చేస్తున్నాడు. నాకు రెక్కలు, గోవలే నాకు రెక్కలు ఉన్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందని, దూరంగా పారిపోయి పెనుగాలిని సుడిగాలిని తప్పించుకొని అరణ్యములో నివసించి ఉందని మాట్లాడుతున్నాడు. అనుకుంటుని పట్టణంలో బలాత్కార కలహము జరుగుచుని నేను చూచున్నాను. అట్టి పనులు చేయవారిని నిర్మూలన చేయవారి నాలుకలు ఛేదించమని కీర్తనాగాడు గానం చేస్తున్నట్లు లేఖనాలు చూస్తున్నాం. కాబట్టి ఇన్ని బాధలు వచ్చినప్పుడు ఆ బాధపడుతున్నటువంటి సమయంలో మరలా 55వ కీర్తన 22 వచనం, నీ భారము యెహోవా మీద, ఆయన నిన్ను ఆదుకొను, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. దావీదు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, నీతిమంతుడు కాబట్టి పిల్లల ఆయన అంటున్నాడు, నీ భారం యెహోవా మీద, ఎంత కష్టం వచ్చినా ఆ భారం అంతా యెహోవా మీద మోపు. నీ భారం అంతా ఆయన మీద మోపినట్లయితే మరి ఆయన ఎన్నడూ కదలనీడు. యెహోవా నిన్ను ఆదుకొను. మన భారం ఆయన మీద మోపినప్పుడు ఆయన మనల్ని ఆదుకుంటాడని లేఖనం ద్వారా చూస్తున్నాం. కుటుంబ భారమైన, ఆకలి భారమైన, మరి శత్రువు వలన వచ్చేటువంటి భారాలైన, ఆ కుటుంబ భారం కానీ, ప్రపంచ భారం కానీ, మరి సంఘ భారం కానీ, లోక సంబంధమైన ఏ భారమైన కదా మనం అంట ఆయన మీద మోపినప్పుడు ఆయన ఆదుకుంటాడని లేఖనం. ఆదుకునే దేవుడు మన దేవుడు. ఎన్ని కష్టాలు వచ్చినా ఆదుకునేది. దావీదునకు శత్రువు యొక్క శబ్దాలను బట్టి, బలాత్కారాన్ని బట్టి చింతాక్రాంతుడై ఉన్నాడు, దిగులు పడుతున్నాడు, విశ్రాంతి లేకుండా మూలుగుతూ ఉన్నాడు, మరణ భయం వస్తూ ఉంది, ఆయన గుండె ఆయనలో వేదన పడుతూ ఉంది, దిగులు పడుతున్నాడు, మహాభయం ముంచేస్తూ ఉంది అని మాట్లాడుతున్నాడు. అంత భయం, అంత ఆ వేదన అంతా కూడా అంటున్నాడు, ఆ భారం అంతా కూడా మనమంట దిగులు పడకుండా మన భారాన్ని ఆయన మీద మోపినప్పుడు ఆయన ఆదుకుంటాడని దేవుని లేఖనం ద్వారా చూస్తున్నాం. కాబట్టి ఆయన ఆదుకునే దేవుడు. ఎవరంట మన దేవుడు?
మన సమస్త భారాలను, ఏ భారమైన నీ భారము యెహోవా మీద మోపుము, అప్పుడు ఆయన నిన్ను ఆదుకొనును. ఏ కష్టమైనా నిన్ను ఆదుకుంటాడు, ఏ కరువైనా నిన్ను ఆదుకుంటాడు, ఏ కష్టమైనా ఆదుకుంటాడు, మరణమైనా ఆదుకుంటాడు, శత్రువైనా ఆదుకుంటాడు, వ్యాధులైనా ఆదుకుంటాడు కదా. ఎంతటి భయం, మహాభయం నిన్ను వెంటాడినా ఆ భయాన్ని, ప్రభువా నాకు ఇలాంటి భయం వచ్చిందని నువ్వు ఆ భారం అంతా ఆయన మీద ప్రార్థనాపూర్వకంగా వేసినప్పుడు ఆయన నిన్ను ఆదుకుంటాడని దేవుని వాక్య భాగంలో చూస్తున్నాం. భరించే దేవుడు, మనుషుల భారమును మోసిన క్రీస్తు అని మనం లేఖనాలు చూస్తాం. మన పాప భారం అంతా కూడా ఏం చేశాడంట? యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మోసి మనలను విడిపించినట్లుగా లేఖనాల్లో చూస్తున్నాం. చూద్దాము, క్రీస్తు ప్రభువారు మన భారాలను మోసినట్లుగా లేఖనాలలో ఉన్నాయి. రెండు చూద్దాం.
పడుతున్నాయి దాన్ని.
పడుతున్నాయి ఏంది? నీ ఆవులింతలు కూడా పడేసేస్తుంటాయి. అదేం ఆవులింతలు, అదేం కాదు. అది తేని అమ్మ తేని రాక్షసు రకాలు. ఏలైనగా మనం ఇంకనూ బలహీనమైనగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుని కొరకు చనిపోయెను. నీతిమంతుని కొరకు సైతం ఒకడు చనిపోవడం అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపో తెగిమవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నట్లు మనం ఇంకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఉగ్రత నుంచి మనల్ని తప్పించునని లేఖనం ప్రియులారా. అవును, పాపముల నుంచి తప్పించడానికి మన పాప భారాన్ని, మనము తీసివేసుకోలేని పాప భారాన్ని మనం ఆయన మీద వేసినప్పుడు పాపులమైన మన కోసం, భక్తిహీనులమైన మన కోసం, శత్రువులైన మన కోసం ఆయన మన కోసం ప్రాణమిచ్చి చనిపోయినట్లుగా, మనల్ని ఆయన రక్తం చేత విమోచించినట్లుగా దేవుని వాక్య భాగంలో చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి మన పాప భారాన్ని క్రీస్తు ప్రభువారు మోసి పాపముల నుంచి విమోచించినట్టుగా, అపరాధములన్నిటి శిక్షణంతటిని ఎత్తివేసినట్లుగా దేవుని లేఖనాల్లో చూస్తున్నాం ప్రియులారా. మరొక విషయం, 14 అధ్యాయం 9 వచనం, రోమా పత్రిక 14:9 చూద్దాం. రోమా 14:9.
రోమ.
రోమా పత్రిక 14 అధ్యాయం 9 వచనం, తాను మృతులకును సజీవులకును ప్రభువైయుండుటకు ఇందు నిమిత్తమేగా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను.
మరలా
అవును ప్రియులారా, మనం బ్రతికినను ప్రభు కోసం బ్రతుకు, చనిపోయిన ప్రభు కోసం చనిపోదు.
అయితే
కాబట్టి మనం బ్రతికినను చనిపోయిన ప్రభువారమై ఉన్నాం. తాను మృతులను సజీవులకును మృతులకును సజీవు ప్రభువై ఉండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను. అవును ప్రియులారా, మన కోసమే ఆయనంట మృతులకును సజీవులకు ప్రభు అయినటానికి ఆయన చనిపోయి తిరిగి లేచినట్లుగా ఆ దేవుని వాక్య భాగంలో చూస్తున్నాం ప్రియులారా. క్రీస్తు మన విమోచన అని అర్థం. మన పాప భారాన్ని ఆయన విమోచించాడని లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం. కొరింథీయులకు రాసిన పత్రిక 15:3 చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 3 వచనం. 15వ అధ్యాయం 3 వచనం, నాకు ఇవ్వబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించి అదేమనగా, లేఖనం ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనం ప్రకారం మూడు దినమున లేపబడెను.
పాపం లేఖనముల ప్రకారం మూడవ
దేవునికి మహిమ. మన పాపముల నిమిత్తమే ఆయన మృతి నొందెను. లేఖనం ప్రకారం ఆయన
మూడవ దినమున
లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను. ఎవరి కొరకంట? మన పాపముల కొరకే ఆయన మృతి నొంది ఆ తర్వాత సమాధి చేయబడ్డాడు.
పాపం లేఖనము ప్రకారము పాపము
లేఖనములు నెరవేరినట్లుగా ఆయన మూడో దినమున లేపబడిన.
ప్రకారం.
అవును, మన పాపములు ఆయన మన పాప భారం ఆయన మోసి మన కోసం చనిపోయి ఆయన తిరిగి లేచినట్టుగా దేవుని వాక్య భాగంలో పాపములు విమోచకుడుగా ఆయన ఉన్నట్లుగా వాక్యం ద్వారా మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి మన పాప భారాన్ని ఏట క్రీస్తు ప్రభు వారు విమోచించినట్లుగా ఆ లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం ప్రియులారా. దేవునికి మహిమ కలుగునుగా. మన సమస్త భారాలను మోసి, పాప భారాన్ని మోసినవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. పాపములన్నిటినీ ఎత్తివేయటానికి సిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినవాడు, పాప భారాన్ని మోసి పాప భారాన్ని నుంచి విడిపించిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఏ భారమైనా, అది ఆ లోక సంబంధమైన భారమైన, పాప భారమైన, కుటుంబ భారమైన, ప్రపంచ భారమైన, శాప భారమైన, ఏదైనా ఏ భారమైన నువ్వంట నువ్వు శత్రువు భయపడి దావీదు మూలుగుతూ ఉన్నాడు, విశ్రాంతి లేకుండా ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు, మరణ భయం తటస్థిస్తుంది, నా గుండె నాలో వేదన పడుతుందని బాధపడుతుంది. ఈ బాధ అంతటిని కూడా నీవు దేవుని మీద వేయమని, నీ భారమంతా యెహోవా మీద మోపు, అప్పుడు ఆయన నిన్ను ఆదుకొను అంటున్నాడు. మనము భయపడకుండా, మనం కృంగిపోకుండా మన భారాన్ని ఆయన పైన వేసి మనం నిశ్చింతగా ఉండాలని కోరుకుంటున్నాం.